Hi, Mahaa ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ రీడింగ్ మీకోసం. ఇవాళ మన రీడింగ్ వచ్చేసి ఏంటంటే, మీకు ఏమన్నా డౌట్ ఉందా మీ పర్సన్స్ మీద, మీ పార్ట్నర్స్ మీద? వాళ్ళకి ఏమైనా థర్డ్ పార్టీ ఉందని, ఇంకేమన్నా రిలేషన్ ఉందని మీకేమన్నా అనుమానం ఉందా? మనం ఈరోజు రీడింగ్లో చూద్దామండి. వాళ్ళకి రిలేషన్లో ఏమన్నా థర్డ్ పార్టీ ఉందా లేదా, ఉంటే వాళ్ళకి ఎలా ఉన్నారు, అవన్నీ చూసేద్దామా? మీ డౌట్స్ క్లారిఫై చేసుకుంటామా? చూద్దాం. మీ పర్సన్స్కి ఏమన్నా థర్డ్ పార్టీ ఉందా, ఉంటే వాళ్ళ రిలేషన్ ఎలా ఉంది, అవన్నీ మనం చూద్దాం. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. సో ఇప్పుడు ఈ రీడింగ్ చూస్తున్న వాళ్ళ పర్సన్స్ మీకు డౌట్ ఉందా లేదా అంటే, మీ పర్సన్కి మీతో సరిగా లేరు, మీతో ఏ విషయం మాట్లాడట్లేదు, మీకు కొంత అనుమానం వస్తుంటుంది. ఏంటి నా పర్సన్స్ అసలు సరిగా నాతో మాట్లాడట్లేదు, అంటే అంటున్నట్టున్నారు, ఏ ఫీలింగ్స్ ఏం చెప్పటం లేదు, అసలుకి వీళ్ళ బిహేవియర్లో ఏమైనా చేంజ్ వచ్చింది, వీళ్ళు ఏమైనా మారారా, లేదంటే నాతో మాట్లాడుతూ ఇంకేమైనా రిలేషన్లో ఉన్నారా అని మీకు మనసులో లోపల ఎక్కడెక్కడో ఒక సందేహాలు, డౌట్స్ అయితే ఉంటుంటాయి. మీరు ఆలోచిస్తూ ఉంటారు.
అసలు ఏంది వీళ్ళ ప్రవర్తనలో తేడా వచ్చింది ఏంటి, దీనికి కారణాలు ఏంటి మీకు తెలియకుండా ఉండొచ్చు, కొంతమందికి డౌట్స్ వచ్చి ఉండొచ్చు. ఏంటి చూద్దాం. ప్రస్తుతం అయితే ఈ మీ పర్సన్స్కి వాళ్ళ ఫీలింగ్స్ని బయటికి కనిపించకుండా వాళ్ళు దాచిపెట్టుకుంటున్నారు మీ విషయంలో. అంటే మీ మీద చాలా ఉంది, ప్రేమ ఉంది, అది చెప్పలేనంత ప్రేమ ఉంది వాళ్ళకి మీ మీద. అవన్నీ మనసులోనే దాచిపెట్టుకొని మీ ముందు వాళ్ళు మీతో సరిగా మాట్లాడట్లేదు. మీతో ప్రవర్తించే తీరు ఎలా ఉందంటే మీరంటే ఇష్టం లేనట్టు, మీతో అయిష్టంగా మాట్లాడుతున్నట్టు, ఇష్టం లేనట్టుగా ప్రవర్తించటం, తన ప్రేమను మనసులోనే దాచిపెట్టుకొని మీకు చెప్పకుండా ఉంటున్నారు. వాళ్ళ ఫీలింగ్స్ని హైడ్ చేసుకుంటున్నారు అనమాట. దానికి కారణం ఏంది అంటే వాళ్ళకి మనసులో భయం ఉంది ఒకటి, కొన్ని రకాల భయాలు ఉన్నాయి. వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ మీకు చెప్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా కొందరికి. ఎందుకంటే మీరు ప్రవర్తన అలా ఉందన్నమాట. మీరు అంటే తన ఫీలింగ్, మీ ఫీలింగ్స్ కూడా తనకి చెప్పకపోవటం, మీకు తన అంటే ఇష్టం ఉందా లేదా అని, అంటే వాళ్ళకేమనిపిస్తుంది, మీరు తనని ఇష్టపడుతున్నట్టు అనిపించటం లేదు. అందుకని వాళ్ళ ఫీలింగ్స్ని హైడ్ చేసుకుంటున్నారు, దాచిపెట్టుకుంటున్నారు. మీ ముందైతే వాళ్ళు చెప్పడం లేదు, ఇష్టం లేనట్టు ముభావంగా మాట్లాడుతున్నారు కొంతమంది విషయంలో. అంటే వాళ్ళకేమనిపిస్తుంది మీ పర్సన్స్కి, మీకే తనంటే ఇష్టం ఉందా లేదా, మీ మనసులో ఏమనుకుంటున్నారు వాళ్ళ గురించి, వాళ్ళకి ఐడియా లేదు, తెలియడం లేదు, మీ ఆలోచనలు వాళ్ళకి అర్థం కావడం లేదు. అందుకని వాళ్ళ ప్రేమని మీ ముందు చూపించడం లేదు, మీకు చెప్పడం లేదు కొంతమందికి. అంటే మీరేమనుకుంటున్నారో వాళ్ళకి అర్థం కావటం లేదు, అందుకని వాళ్ళ ఫీలింగ్స్ అన్ని దాచిపెట్టుకుంటున్నారు, మీకు చెప్పడం లేదు. ఇంకొంతమందికి ఏంటంటే ఇక్కడ కొంతమందికి అయితే మీ అనుమానం అయితే రైట్, ఓకేనా, రైట్ అయితే కనిపిస్తుంది. థర్డ్ పార్టీ ఏదో మీ అనుమానం ఇక్కడ కనిపిస్తుంది ఉన్నారు. కొంతమందికి అయితే కంపల్సరీ థర్డ్ పార్టీ కనిపిస్తున్నారు. వాళ్ళు ప్రస్తుతం ఎందుకని మీకు చెప్పడం లేదు, వాళ్ళ ఫీలింగ్స్ దాచిపెట్టుకుంటున్నారు, మీ మీద విపరీతమైన ప్రేమ ఉంది, చెప్పలేనంత ప్రేమ ఉంది, అయినా వాళ్ళు ఎందుకు మీ ముందు చెప్పడం లేదు, దాచిపెట్టుకుంటున్నారు, మీరంటే ఇష్టం లేనట్టుగా ఎందుకు ప్రవర్తిస్తున్నారంటే అది ఒక ఫ్యామిలీ, పేరెంట్స్ అయినా కొంతమందికి పేరెంట్స్ ఉంటున్నారు, వాళ్ళు ఏదో కంపల్సరీ వాళ్ళ కంట్రోల్లో ఉండాలి, మీతో మాట్లాడటం వాళ్ళకి ఇష్టం లేదు, మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారు.
అందుకని వాళ్ళు ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నారనమాట. వాళ్ళకి మీ మీద చెప్పలేనంత ప్రేమ ఉన్నా కూడా మీ ముందు ఎందుకు వాళ్ళు చెప్పకుండా దాచిపెట్టుకుంటున్నారు, మీతో ఇష్టం లేనట్టు ఎందుకు మాట్లాడుతున్నారు, అంటే అంటున్నట్టు ముభావంగా ఎందుకు ఉంటున్నారంటే పేరెంట్స్ అయితే కనిపిస్తున్నారు కంపల్సరీ. అందుకే వాళ్ళు ఏమనుకుంటున్నారు, మనసులో అంత ప్రేమ ఉన్నా దాచిపెట్టుకొని వాళ్ళ ఫీలింగ్స్ని మీకు కనిపించకుండా బాధపడుతున్నారు ప్రస్తుతం. ఇది కొంతమందికి, ఇంకొంతమందికి అయితే కంపల్సరీ కనిపిస్తుంది థర్డ్ పార్టీ రిలేషన్. వాళ్ళు మీ లైఫ్లోంచి వాళ్ళు బ్రేకప్ చేసుకొని వెళ్ళిపోయారనమాట. అది ఇప్పుడు మీరు అడుగుతున్నారు, ఖచ్చితంగా అడుగుతారు. మీ లైఫ్లోకి మళ్ళీ మీతో వస్తే మాట్లాడితే మీరు ఎందుకు బ్రేకప్ చేసుకుని వెళ్ళిపోయారు అని మీరు గతంలో జరిగినవి అడుగుతారు, నిలదీస్తారు, క్వశ్చన్ చేస్తారు. వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు, చెప్పలేరు. ఇప్పుడు మీ దగ్గర మీకు వచ్చి ఆన్సర్ చెప్పలేరు. కారణం అయితే ఈ రిలేషన్ వాళ్ళే బ్రేకప్ చేసుకుని వెళ్ళిపోవటం ఇక్కడైతే కనిపిస్తుంది. మీరు ఊహించింది కరెక్ట్. ఇది మీ కొంతమందికి మీ అనుమానం అయితే రైట్, కొంతమందికి థర్డ్ పార్టీ రిలేషన్ కనిపిస్తుంది. అది ఒక ఫ్యామిలీ, కొంతమందికి పేరెంట్స్. కొంతమందికి పేరెంట్స్ అయితే వాళ్ళు గట్టిగా ఒప్పుకోవటం లేదు మీ రిలేషన్లో. అంటే మీతో మ్యారేజ్ కానీ, రీయూనియన్ కానీ, మీతో సంబంధ బాంధవ్యాలు కానీ వాళ్ళు ఒప్పుకోవడం లేదు. అందుకోసమని వాళ్ళు మనసులోనే బాధపడుతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. ప్రస్తుతం వాళ్ళకైతే ఒక దారి అయితే కనిపించడం లేదు, ఏం చేయాలని వాళ్ళకి అర్థం కావటం లేదు. ఇలా ఉన్నాయి. మీరు అనుకున్న విధానం అయితే కరెక్ట్. ఇంకొకరికి ఏంటంటే థర్డ్ పార్టీ రిలేషన్లో వాళ్ళు వెళ్ళిపోవటం, కానీ వెళ్ళిపోయినా ఇప్పుడు ప్రస్తుతం ఏం చేస్తున్నారు, బాధపడుతున్నారు. మీరు అనుకునేది కరెక్టే. మీ పర్సన్స్కి అయితే థర్డ్ పార్టీ రిలేషన్ ఉంది, కానీ అక్కడ వెళ్ళినా కూడా వాళ్ళు అక్కడ హ్యాపీగా అయితే లేరు, బాధపడుతున్నారు. చూసారా జడ్జిమెంట్. మనం ఏమనుకున్నా మీ రీడింగ్లో మీ అనుమానపడుతున్నట్టు మీ పర్సన్స్కి థర్డ్ పార్టీ ఉన్నారా, ఉంటే వాళ్ళ రిలేషన్ అక్కడ ఎలా ఉంది కదా. థర్డ్ పార్టీ అయితే కంపల్సరీ కనిపిస్తున్నారండి. కొంతమందికి ఫ్యామిలీస్ ఉన్నాయి, కొంతమందికి పేరెంట్స్ ఉన్నారు. కానీ ఇప్పుడు అక్కడ ఎలా ఉంది సిచ్యువేషన్, హ్యాపీగా లేరు, గొడవలు జరుగుతున్నాయి, ఇద్దరి మధ్యన కొట్లాట్లు, డిస్టర్బెన్స్ ప్రతి విషయంలో అయితే అంత ఇద్దరి మధ్య రిలేషన్ హ్యాపీగా అయితే లేదు. ప్రతి విషయానికి రాద్ధాంతాలే, గొడవలే, యుద్ధాలే జరుగుతున్నాయి. ఇప్పుడు పరిస్థితి అయితే అక్కడ బాగాలేదు మీ పర్సన్స్ది. కొంతమందికి అయితే క్వశ్చన్ చేస్తున్నారు, మళ్ళీ అక్కడి నుంచి రిలేషన్ బ్రేకప్ చేసుకోవాలనుకుంటున్నారు.
మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. వాళ్ళు ప్రస్తుతం అక్కడ ఉండి కూడా వాళ్ళ ఆలోచన మీ మీదే ఉంది. ప్రతి విషయంలో అక్కడ గొడవలు, రాద్ధాంతాలు జరుగుతున్నాయి. మీకు చేసిన పని వాళ్ళకి రిపీట్ అవ్వటం, చాలా నాళ్ళ నుంచి వాళ్ళు బాధపడటం, అక్కడి నుంచి నాకు విముక్తి ఏంటి అని అనుకోవటం థర్డ్ పార్టీ రిలేషన్లో. ఎందుకంటే థర్డ్ పార్టీ చాలా గట్టిగా కంట్రోల్ చేస్తున్నారు. అది పేరెంట్స్ అయినా వేరే రిలేషన్ అయినా వాళ్ళు చెప్పినట్టే వీళ్ళు వినాలి. వాళ్ళ చేతుల్లో ఉంచేసుకున్నారు. చాలా కంట్రోల్ పవర్. అంటే కొంతమందికి అయితే వాళ్ళ మీ పర్సన్స్కి ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే అక్కడ మంచి పవర్లో ఉన్నారు థర్డ్ పార్టీ వాళ్ళు. అంటే వాళ్ళ కంట్రోల్లో ఫైనాన్షియల్గా కానీ, లేదంటే ఏమన్నా పలుకుబడి కానీ ఒక మంచి స్టేటస్లో ఉండుండొచ్చు. థర్డ్ పార్టీ వాళ్ళు చాలా గట్టిగా కంట్రోల్ చేస్తూ మీ పర్సన్ అయితే చేతిలో ఉంచుకొని బాధ పెడుతున్నారు. ఇబ్బందులు, గొడవలు, అన్ని రాద్ధాంతాలు జరుగుతున్నాయి. అక్కడైతే వాళ్ళు సంతోషంగా లేరు. ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే, నేను దారి తప్పిపోయాను, నేను ఒక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను, రిస్క్ అంటే ముందు వెనక ఆలోచించకుండా నేను ఒక చెడు దారిలో పడిపోయాను, ఇప్పుడు ఎలా బయటికి రావాలి అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. అంటే ఒక గుంటలో నేను కాలు వేసేసాను, ఎవరిది గైడెన్స్ లేకుండా, ఎవరిని అనకుండా నేనే ఒక రిస్క్ ఫేస్ చేస్తున్నాను. ప్రస్తుతం ఇక్కడ అక్కడి నుంచి నేను ఎలా రావాలి బయటికి అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. ప్రస్తుతం అయితే వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది నాకేంటి దారి అని వాళ్ళ ఆలోచన. కొత్త ఆలోచన చేయాలి, లేదంటే దేవుడు ఏం చేస్తే ఈ పరిస్థితి నుంచి నేను బయటికి రాగలుగుతాను, మీతో రీయూనియన్ జరగాలి, ఫ్యూచర్ ఎలా ఉంటుంది. చూసారా వాళ్ళ ఆలోచన ఎలా ఉన్నాయో. కంపల్సరిగా మీకు వచ్చిన డేట్ డౌట్ అయితే 100% కరెక్ట్. కొంతమందికి ఫ్యామిలీస్ ఉన్నాయి, కొంతమందికి పేరెంట్స్. ఫ్యామిలీలో అయితే వాళ్ళు చాలా కంట్రోల్ చేస్తున్నారు థర్డ్ పార్టీ రిలేషన్. అక్కడ గొడవలు అయితే జరుగుతున్నాయి, యుద్ధాలు, ప్రతిదానికి రాద్ధాంతాలు. మీ పర్సన్ మాట ఎవ్వరు వినిపించుకోవటం లేదు అక్కడ. వాళ్ళు చెప్పిందే మీ పర్సన్స్ వినాలి. అక్కడి నుంచి వాళ్ళకి బయటికి రావాలని అనిపిస్తుంది, కానీ రాలేనుకున్నారు. వాళ్ళు చేసిన పనికి ఇప్పుడు గిల్టీ అవుతున్నారు. 24 గంటలు మీ గురించి ఆలోచిస్తున్నారు, ఎలాగా ఎలాగా అని ఆలోచిస్తున్నారు. పేరెంట్స్ దగ్గర ఉండే వాళ్ళకైతే వాళ్ళకి దారి కనిపించడం లేదు. మీ మీద ప్రేమ ఉన్నప్పటికీ మీ ముందు ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఈ రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ ఎందుకు చేయలేకపోతున్నారు? ఒక రిలేషన్ని మ్యారేజ్ వరకు ఎందుకు తీసుకోలేకపోతున్నారంటే వాళ్ళు పేరెంట్స్ ఒప్పుకోవడం లేదు, గట్టిగా పట్టుకున్నారు, వాళ్ళకి ప్రస్తుతం దారి కనిపించడం లేదు. ఎస్, ఇది ఇలా ఉన్నాయి. మీరు అనుకున్నది కరెక్టే. చూద్దాము, ఒక కార్డ్ తీసి ఫ్యూచర్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇలా ఉన్నాయి. మీరు అనుకున్న అనుమానాలు కరెక్ట్గా వచ్చాయి. ఫ్యూచర్ ఏం చేస్తారు మీ పర్సన్స్ చూద్దాం. వాళ్ళు ముందు కదలాలని అయితే అనుకుంటున్నారు. ఓకేనా? దీన్ని స్టక్ అయిపోయి ఉన్నారు లైఫ్లో. ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడ స్టక్ అయిపోయి ఉన్నారు. కదలాలని అనుకుంటున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి. కానీ ఇక్కడ థర్డ్ పార్టీ రిలేషన్ గట్టిగా ఉంది. వీళ్ళు కూడా స్ట్రాంగ్గా తయారవ్వాలనుకుంటున్నారు. ఓకేనా? ఇది ఖచ్చితంగా ఫ్యూచర్లో ఎలా ఉంటుందని అంటే ఈ స్టక్ ఎనర్జీలో నుంచి మీ పర్సన్స్ ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలని గట్టిగా వాళ్ళు యాక్షన్ మొదలు పెడతారు. అంటే కొన్ని విషయాలు తెలుసుకుంటారు. ఈ రిలేషన్ని స్ట్రాంగ్ చేయాలంటే ఏదో కొంత ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళు తెలుసుకొని మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడానికి కానీ వాళ్ళు కూడా చాలా స్ట్రాంగ్గా అయితే తయారవుతారు. ఓకేనా? ఇదైతే కనిపిస్తుంది ఫ్యూచర్లో. థర్డ్ పార్టీ కానించి బయటకు రావాలన్నా అక్కడ ఎక్కడున్నా ప్రస్తుతం మీ పర్సన్స్ గట్టిగా యాక్షన్ తీసుకోవాలన్నా వీళ్ళు స్ట్రాంగ్గా తయారవ్వాలి. దానికి వాళ్ళు కొంత ఇన్ఫర్మేషన్ సేకరిస్తున్నారు అనమాట. వాళ్ళకొక మైండ్లో క్లియర్ అంటే క్లారిటీ రావాలి. డౌట్స్ కానీ, సందేహాలు కానీ, భయాలు కానీ అన్నీ వాళ్ళకి ఒక క్లారిఫై అయిపోయిన తర్వాత వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఒక నిర్ణయాలు తీసుకుంటారు ఫ్యూచర్లో. ప్రస్తుతం అయితే మీ పర్సన్ పరిస్థితి అలా ఉంది. థర్డ్ పార్టీ రిలేషన్ ఉంది, అక్కడ బాధపడుతున్నారు. మీ గురించి మంచిగా ఉంది ప్రేమ, కానీ వాళ్ళు మీ ముందుకు చెప్పలేకపోతున్నారు. కొందరికి బాధ, కొందరికి భయము, ఇలా ఉంది. ఓకేనా? మీ డౌట్ క్లారిఫై అయిందా? మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చితే వెంటనే లైక్ ఇచ్చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.